Krishnamma శాంతిస్తుండటంతో Bapatla జిల్లాలోని లంక గ్రామాలు వరద నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. 3 రోజుల తర్వాత రేపల్లె వాసులు బాహ్య ప్రపంచంలోకి అడుగుపెట్టారు. మరోవైపు ముంపు బాధితులకు ఆహారంతో పాటు దుస్తులు, దుప్పట్లను పంపిణీ చేస్తోంది అధికార యంత్రాంగం. కాలనీలను క్లీన్ చేసే పనులను వేగవంతం చేశారు. ఇటు 9 లంక గ్రామాలు రాకపోకలు జరిపే అరవింద వారధిపై పేరుకుపోయిన చెత్తను పారిశుద్ధ్య కార్మికులు తొలగిస్తున్నారు. TV9 ప్రతినిధి నాగరాజు మరింత సమాచారం అందిస్తారు. నాగరాజు, Bapatla జిల్లాలోని లంక గ్రామాలు భారీ వర్షాలు, వరదల తర్వాత గ్రామాలు ఎలాంటి పరిస్థితి ఉంది?
అయితే ప్రస్తుతం ఇప్పుడిప్పుడే గ్రామాలన్నీ కూడా వరద ముంపు నుంచి కూడా కోలుకుంటున్నాయి. వరద పూర్తిగా తగ్గింది. గ్రామాలకు చేరుకున్న వరద అంతా కూడా తగ్గిపోవడంతోనే ఇప్పటి వరకు 3 రోజుల వరకు బాహ్య ప్రపంచానికి దూరంగా కొల్లూరు లోపల ఏదైతే కృష్ణ కరకట్ట లోపల ఉండిపోయిన ఈ గ్రామాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే బాహ్య ప్రపంచంతో సంబంధాలు ఏర్పరచుకుంటున్నాయి. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇది లంక గ్రామాలకు వచ్చే ప్రధానమైన రహదారి మార్గం. ఈ రహదారి మార్గం నిన్నటి వరకు కూడా పూర్తిగా దాదాపు 20 అడుగుల లోతు నీళ్లలో కూడా పూర్తిగా మునిగిపోయిన నేపథ్యం కనిపించింది. ఇప్పుడు వరద పూర్తిగా తగ్గడంతోనే వాహనాలన్నీ కూడా గ్రామాలకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆహారాన్ని ఎక్కడైతే అందించేందుకు, అదేవిధంగా కొల్లూరు నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా ఈ మార్గం గుండా ఉపయోగిస్తుంటారు. ఇక్కడి నుంచి దాదాపు 10 లంక గ్రామాల వరకు కూడా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ప్రస్తుతం అయితే ఈ బాహ్య ప్రపంచానికి దూరంగా నిన్నటి వరకు గడిపిన వారంతా కూడా ఇప్పటికే వస్తూ ఉన్నారు, గ్రామాల్లోకి వస్తూ ఉన్నారు. గ్రామాల్లోకి యథావిధిగా రాకపోకలన్నీ కూడా సాగుతూ ఉన్నాయి. అయితే ఇంకా గ్రామాల చుట్టుపక్కల కొన్ని చోట్ల మాత్రం వరద నీరు ఇప్పటికీ కూడా నిలిచి ఉంది. వాటన్నిటిని కూడా మనం కొద్దిసేపటి క్రితం చూసాం. అరవింద వారధి వద్ద దాదాపుగా చాలా పెద్ద ఎత్తున కూడా చెత్తా చెదరం అంతా పేరుకుపోతే వాటిని అన్నింటి కూడా కార్మికులు శుభ్రం చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఇళ్లలో కూడా చాలా పెద్ద ఎత్తున బురద పేరుకుపోయింది. ఆ బురదనంతటి కూడా స్థానికులు తొలగించుకుంటున్నారు. ఇంకా కొన్ని గ్రామాలకైతే విద్యుత్ని పునరుద్ధరించలేదు. అయితే ఇప్పుడిప్పుడే విద్యుత్తును కూడా పునరుద్ధరించేందుకు ఈ రోజు 12 గంటలకు వరద పూర్తిగా తగ్గిపోయింది కాబట్టి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన సిబ్బంది అంతా కూడా ఆయా గ్రామాల్లో ఉన్నారు. మరొక వైపు గ్రామాల్లో వ్యాధులు ప్రబలకుండా పూర్తి స్థాయిలో పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. కొల్లూరు నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ అన్నింటినీ ఇప్పించి ఆయా గ్రామాలకైతే పంపిస్తున్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు అయితే మొదలయ్యాయి. ఒకవైపు నుంచి ఆహారాన్ని, త్రాగునీరును అందిస్తూనే మరొక వైపు ఎక్కడైతే ఈ రోడ్డు కూడా పూర్తిగా దెబ్బతిన్నది, లంక గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారి మార్గాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతినడంతో అక్కడ కూడా తాత్కాలిక మరమ్మతులను అయితే వెను వెంటనే సిబ్బంది అంతా కూడా ఇక్కడ ఏర్పాటు మరమ్మతులు చేస్తున్న నేపథ్యం మనకు చూస్తూ ఉన్నాం. మరొక వైపు చాలా పేద ప్రజలు ఉండే ప్రాంతాలన్నిటికీ కూడా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వివిధ సంస్థలు, సేవా సంస్థలన్నింటినీ కూడా దుప్పట్లు అలాగే బట్టలు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే లంక గ్రామాలు అయితే యథావిధిగా చేరుకుంటున్నాయి. వరద ఏదైతే లంక గ్రామాల చుట్టూ అయితే వరద ఉంది, పంట పొలాలు ఇంకా కొన్ని నీటిలోనే ఉన్నాయి. కానీ ప్రస్తుతం అయితే మాత్రం గ్రామాలు పూర్తిగా బాహ్య ప్రపంచంతో సంబంధాలు ఏర్పరచుకొని బయటికి వెళ్ళటానికి రావటానికి రహదారి మార్గాల్ని, వాహనాలను ఉపయోగిస్తున్నాయి కాబట్టి ప్రజలంతా కూడా క్రమక్రమంగా కోలుకుంటున్నారు.
రైట్ నాగరాజు.